పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. మీరొకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే, వారి బెదిరింపునకు భయపడకుడి, కలవరపడకుడి. దేవుని బిడ్డ, మనము నీతిమంతుని పిల్లలము. మన దేవుడు నీతి సూర్యుడు. కొన్నిసార్లు నీతిమంతులకు కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి. సాతాను సంబంధులు మనము నీతి కొరకు నిలబడినప్పుడు, అనగా దేవుని కొరకు నిలబడినప్పుడు, నీతి పనులు చేస్తున్నప్పుడు ఓర్వలేక, సహించలేక, పేరు ప్రఖ్యాత చూసి, లేదా వీరు మంచివారు అని సమాజంలో పిలువబడుతున్నారు అని చెప్పి ఓర్వలేక అనేక రీతులుగా మనకి శ్రమలు కలుగజేస్తారు, మనల్ని బెదిరిస్తారు, గాయపరుస్తారు. అయితే ఏ విధంగా ఎన్ని విధాలుగా వారు మనల్ని శోధించినా కానీ ఒక్కటి మాత్రం జ్ఞాపకం పెట్టుకోండి, శ్రమగాని మనము క్రీస్తు కొరకు పడుతున్నామా అయితే అది మహాధన్యత. నీవు ధన్యుడవు, ధన్యురాలువి. పరలోకములో అందుకు నీకు నూరంతల ప్రతిఫలం కలుగుతుంది. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమెన్.